ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా నీ సుఖమే నే కోరుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. కను పాపవలే ఒడిజేర్చినాను, కను పాపవలే కాపాడినాను, గుండెను గుడిగా చేశాను, గుండెను గుడిగా చేశాను, నువ్వుండలేక ఏ వెళ్ళావు, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనిదా, వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనిదా, మనసివ్వడమే నిజమైతే మన్నించుట ఏ రుజువు కదా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. నీ కలలే కమ్మగ పండని, నా తలపే నీలో వాడని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని, దీవిస్తున్నా నా దేవిని. ఎక్కడ ఉన్నా ఏమైనా ఎవరికి ఎవరు వేరైనా నీ సుఖమే నే కోరుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా.
ఎలా ఉందండి ఈ సాంగ్? బాగుందా? ఓల్డ్ ఏజ్ గోల్డ్ అంటారు అంతే కదండి. ఆ సినిమా ఏం పేరంటే మురళీకృష్ణ మూవీలోదన్నమాట. ఓల్డ్ మూవీ. ANR గారు, ఆ జమున గారు నటించారు. అందులో శారద గారు, హర్నాథ్ గారు కూడా ఉన్నారు. ఈ సినిమా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటారు, ANR గారు, జమున గారు. అయితే తన స్నేహితురాలు పెళ్లి జరగాలని జమున గారు ఆవిడ రాస్తున్నట్టుగా, అంటే ఆవిడ స్నేహితురాలు రాస్తున్నట్టుగా ఒక కవిని శారద అమ్మ ప్రేమిస్తుంది. ఆ కవికి శారద గారు రాసినట్టుగా జమున గారు రాస్తారన్నమాట, తన స్నేహితురాలు పెళ్ళి జరగాలని. అయితే ఈవిడ తన స్నేహితురాల కోసం రాస్తున్నటువంటి లేఖ ANR గారు చూస్తారు. తన భార్యే ఆ కవిని ప్రేమిస్తుందేమో అని అనుమానం చెంది, అనుమానపడి ఆవిడ శ్రేయస్సు కోసం అతను భార్యను విడిచి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయినప్పుడు పాడుతాడు, నీసుఖమే నేను కోరుతున్నాను, నేను ప్రేమించాను కాబట్టి నీ సుఖమే నా సుఖం, నువ్వు నీ ప్రియుణ్ణి చేరుకొని సుఖంగా ఉండు, నేను వెళ్ళిపోతున్నాను అనే పాట అన్నమాట ఈ పాట. పూర్వం సినిమాల్లోని ఏదో ఒక అర్థం ఉండేదండి, పరమార్థం ఉండేది, త్యాగం ఉండేది, స్వార్థం అనేది ఉండే కాదు. అంచేత పూర్వ సినిమాలు చాలా ప్రశాంతంగా చాలా బాగుంటాయి. ప్రతి సినిమాలో కథ ఉంటుందండి, మంచి కథలు ఉండేవి, ప్రశాంతత ఉండేది, మంచి పాటలు ఉండేవండి. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ఉండేవి. ప్రతి ఒక్కరికి అర్థమైన సినిమాలు, అర్థమైన పాటలు ఉండేవండి. అందుకే ఆ రోజులు అవంతా హిట్ అయ్యాయి మంచి సినిమాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.